తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా నిర్వహించిన టూకే రన్లో DSP Chenchubabu, Naidupeta urban CI Bobby, rural CI Sangameswararao, Naidupeta municipal commissioner Sheikh Fazlullah, MEO Muniratnam, Naidupeta ప్రజలు, విద్యార్థులు పాల్గొన్నారు.
అనంతరం డీఎస్పీ చెంచుబాబు మాట్లాడుతూ మహనీయుల జీవితాలను ఆదర్శంగా తీసుకోవాలని, వారి పట్ల నేటితరం గౌరవంతో మెలగాలని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని ఆయన తెలియజేశారు.
మనకు స్వాతంత్రం స్వాతంత్రం వచ్చినటువంటి వచ్చినటువంటి సమస్యలతో, కాశ్మీర్ సమస్యలతో దేశం ఇలా ఇప్పటికి ఇంకా బాధ
పా స్లోగా పల పా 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 పా.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు పద్దెనిమిది వందల డెబ్బై ఐదో సంవత్సరం అక్టోబర్ ముప్పై ఒకటిన గుజరాత్లో జన్మించారు. ఆయన అంటే రెండు నిమిషాలు కంప్లీట్ చేస్తాను. ఆయన ఫస్ట్ బారిస్టర్గా అంటే న్యాయవాదిగా ఉండి మహాత్మా గాంధీ గారి పిలుపుతోటి సత్యాగ్రహంలోకి, దేశ స్వాతంత్ర పోరాటంలోకి వచ్చిన తర్వాత స్వాతంత్ర ఉద్యమంలో జైలుకి వెళ్ళి దేశం కోసం చాలా పోరాడి దేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశానికి మొట్టమొదటి హోమ్ మినిస్టర్గా, అంటే ఈ దేశ అంతర్గత రక్షణ చూడాల్సిన బాధ్యతగా ఉన్నటువంటి స్థాయిలో ఉండి, ఇందాక సార్ చెప్పినట్టు నిజాం గవర్నమెంట్ ఈ రాష్ట్ర దాన్ని దేశంలో ఇండియన్ యూనియన్లో కలవకుండా ఐదు వందల అరవై నాలుగు సంస్థానాలు ఏ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఉండాలనేటువంటి ఆలోచించే క్రమంలో పోలీస్ సైనిక చర్య ద్వారా, పోలీస్ యాక్షన్ ద్వారా నిజాం నవాబుని, నిజాం రాష్ట్ర ఇంటిగ్రిటీ అనేది మన దేశానికి ఉండాలి అనేది ప్రతి దేశ ప్రజల్లో, యువతలో ఇది మనసులోకి రావాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని జరుగుతుంది. ఇదే సందర్భంలో అక్టోబర్ ఇరవై నుంచి అరవై ఇరవై ముప్పై వరకు పోలీస్ అమరవీరుల దినోత్సవం. పోలీసులు మొట్టమొదటిసారి చైనాతో జరిగినటువంటి యుద్ధంలో సియాచిన్ గ్లేషియర్ వద్ద నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఇరవై ఆరు మంది కానీ పోలీసులు చనిపోతారు. దాన్ని గుర్తుపెట్టుకుని అప్పటి నుంచి ప్రతి సంవత్సరం పోలీస్ అమరవీరుల దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటాం. అక్టోబర్ ఇరవై ఒకటిన పోలీసులు చేసినటువంటి త్యాగాలను గుర్తు చేసుకుంటూ ఆ కార్యక్రమం జరుగుతున్న దాంట్లో భాగంగా వారం రోజులు రకరకాల కార్యక్రమాలు జరుగుతుంటాయి. దాంట్లో ఈ రోజు concluding day, last day. So దాంట్లో భాగంగా టూకే రన్ చేస్తున్నాం.
దేశాన్ని ప్రేమించాలనే ఉద్దేశంతో, దేశం అంటే దేశం అంటే దేశ తోటి ప్రజలను గౌరవిస్తూ, చట్టాలను గౌరవిస్తూ, మన దేశంలో ఉన్నటువంటి మహిళలను గౌరవిస్తూ, చిన్న పెద్ద గౌరవంతో అందరూ కలిసికట్టుగా ఉమ్మడిగా దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ప్రగతి పథంలో నడపాలి అనేటువంటి మెసేజ్ని అందరికీ ఉద్దేశం ఉద్దేశంతో మేమందరం కొన్ని ప్లకార్డ్స్, అంటే ఈ దేశంలో అక్కడక్కడ జరుగుతున్నటువంటి ఆడపిల్లల మీద అఘాయిత్యాలు కానివ్వండి, అలాగే సైబర్ నేరాలు కానివ్వండి, అలాగే రోడ్ యాక్సిడెంట్స్ కానివ్వండి, ఇలాంటి వాటన్నింటిని తగ్గించుకోవాలి, ప్రజల్లో అవగాహన పెంచాలనే ఉద్దేశంతో మేమందరికీ చెబుతున్నాం. దయచేసి మీరు బైక్ నడిపే వాళ్ళు డ్రైవింగ్ లైసెన్స్ పెట్టుకోండి, బైక్ నడిపే వాళ్ళు హెల్మెట్ పెట్టుకోండి, మీ ప్రాణాన్ని కాపాడుకోండి. మన తోటి కనిపించేటువంటి ఆడపిల్లల్ని మన చెల్లెల్లాగానో లేకపోతే.